Hi, hello, namaste. Welcome to Rameshwari Silks, a complete house of wedding collection. మన దగ్గర వెడ్డింగ్ కలెక్షన్లో ఎక్సలెంట్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటాము. అవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఎందుకంటే పెళ్లి పట్టు చీరలు అనేసరికి ఎక్కడ పర్ఫెక్ట్ దొరుకుతాయని ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక కరెక్ట్ అడ్రస్ అవుతుంది. వీటితో పాటుగానే మీకు ఇంకా పెట్టుబడుల కోసం కావచ్చు, లేకపోతే మన లేడీస్కి అవసరమైన అన్ని రకాలన్నీ, అంటే నైటీస్ నుంచి పెట్టికోట్స్ నుంచి అన్ని హోల్సేల్లోనే దొరికే ఒకే ఒక్క స్టోర్ మీకు కంప్లీట్గా ఇది Rameshwari Silks. మీరు ఇక్కడికి విజిట్ చేసినట్లయితే కనుక మొత్తం ఏమేమైతే నీడ్స్ ఉంటాయో, మనం రెగ్యులర్గా ఇయర్లీ కొనాలనుకునే ప్లాన్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదంటే రెగ్యులర్ వేర్ శారీస్ కోసం కావచ్చు, ఇలా డ్రెస్సెస్ కోసం, టాప్స్ కోసం, మెటీరియల్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా హోల్సేల్లో మంచి ప్రైజెస్లో న్యూ వెరైటీస్ అన్నీ తీసుకొచ్చిస్తున్నారు Rameshwari Silks. తప్పకుండా విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఆన్లైన్ ద్వారా అంటే యూట్యూబ్ ద్వారా చూపిస్తున్న ఏమైనా మీకు నచ్చితే కనుక మీరు ఈ రకంగా కూడా అంటే సింగిల్గా ఆర్డర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి నేను చూపించే శారీస్లో కూడా మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరి నేరుగా విజిట్ చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారి కోసం నేను అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market, Rameshwari Silks. మీరు గూగుల్లో టైప్ చేసన్నా మీరు ఇక్కడికి రావచ్చు. నేరుగా వచ్చినట్లయితే మీరు అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. తక్కువ ప్రైజెస్లోనే మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఇంక లేట్ లేకుండా ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. కొత్తగా వచ్చిన స్టాక్ ఇది, చాలా మంది ఇష్టపడతారండి. నిజానికి చాలా హాట్ కేక్స్ లాగా సేల్ అయిపోయే వెరైటీ ఇది. ఆర్గంజా సిల్క్లో చూస్తున్నారు, డిఫరెంట్గా ఉంటుంది చూడడానికి. అండ్ దీని మీద వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ షేడ్ వచ్చేసి 2 కలర్ షేడ్స్ కనిపిస్తుంది. ఒకటి కొద్దిగా ఆనియన్ పింక్కి ఆ దగ్గరలో ఉన్న shade, and 2 sides borders దగ్గరకు వచ్చేసరికి బ్లూ కలర్ వస్తుంది. దీని మీద మనకి బార్డర్స్లో అది కూడా చిన్న మిర్రర్ వర్క్ ఇచ్చారు. శారీ అంతా కూడా మిర్రర్ వర్క్తో పాటుగానే మీరు ఇంకొక డిఫరెంట్ థ్రెడ్ వర్క్ కూడా చూడొచ్చు. గోల్డెన్ జరీతో వచ్చిన ఒక థ్రెడ్ వర్క్ మొత్తం అన్నిటికీ బోర్డర్ లాగా తీసుకున్నారన్నమాట. సో that చాలా వెరైటీగా ఉంటుంది. ఒక డిఫరెంట్ ప్యాచ్ వర్క్ వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది మనకి. ఇది ఫ్రంట్ లుక్ చాలా గ్రాండ్ గా ఉంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ క్రీపర్ గా ఇచ్చారు. ఇదేమో పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ లో. అండ్ బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఇచ్చారండి. ఇది బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ లోనే వస్తుంది. And price is very stunning అండి. ఎందుకంటే చాలా ఆశ్చర్యంగా జస్ట్ 886 రూపీస్ మాత్రమే పడుతుంది ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ సారీ. చిన్న చిన్న ఫంక్షన్స్ వాటికి కూడా హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా చాలా నీట్గా డిగ్నిఫైడ్గా ఉంటాయి ఇలాంటి శారీస్.
ఇందులో ఇప్పుడు మనకి కలర్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇది వన్ మోర్ కలర్ అండి, ఆనియన్ పింక్లో ఒక షేడు, లావెండర్ మిక్స్ అయినట్లుంది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో తీసుకున్నారు. ఇది ప్యారెట్ గ్రీన్కి కాంట్రాస్ట్ వచ్చేసరికి మెరూన్ టైప్ వస్తుంది. ఈ శారీ అంతా కూడా కొంచెం బ్లూ నుంచి లైట్గా గ్రీన్కి టర్న్ అవుతుంది. కింద మనకి ఈ లీఫీ గ్రీనే బోర్డర్స్లో యాడ్ చేశారు. సో ఇది శారీ ఇలా ఉంటుంది కలర్. కోటా సిల్క్లో మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్కి దగ్గరగా ఉన్న కలర్ షేడ్లో శారీ చూస్తున్నారు. కోటాలో కూడా ఇంత గ్రాండ్ శారీ అసలు చాలా బాగుందండి. వెయిట్ కూడా బాగుంది అండ్ బోర్డర్స్ చాలా బాగున్నాయి. బెనారస్ టచ్ ఇచ్చారు కాబట్టి ఇంత గ్రాండ్గా కనబడుతుంది ఇది. ఈ శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే ఉంటుంది, కాంట్రాస్ట్ లేకుండా, అండ్ చాలా గ్రాండ్గా ఉంటుంది చూడండి. అక్కడక్కడ మాత్రం మనకి ఒక బ్రౌన్ కలర్లో ఫ్లోరల్ డిజైన్ అలా టచ్ చేశారు. మిగతా అంతా గోల్డెన్ జరీతోనే వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా రిచ్గా గ్రాండ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఎక్కడ మనకి తగ్గకుండా చూడండి, చిన్న చిన్న బుటీస్తో బ్రొకెట్ టైప్లోనే ఇచ్చారు ఆల్మోస్ట్. ఇక్కడ ఒక చిన్న బార్డర్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఓవరాల్గా బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 1156 రూపీస్ మాత్రమే పడుతుంది. చాలా బ్యూటిఫుల్ శారీ. ఇన్ఫాక్ట్ మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా ఇది చాలా ఒక 2000 రేంజ్ ఉంటుంది అనుకుంటారు. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి జస్ట్ 1156 రూపీస్కి అవైలబుల్గా ఉంది. మంచి కలర్లో. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను. ఇది చాలా డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది ఒక పేస్టల్ గ్రీన్ ఇచ్చారు. ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. ఒక డిఫరెంట్ బ్లూ కలర్. సో అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో, బాగా నచ్చుతాయి. అలాంటి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 1156 రూపీస్ మాత్రమే. నాకైతే పర్సనల్గా ఈ సారీస్ అంటే కోటాలు ఇలాంటి సారీస్ బెనారస్ టచ్లో ఇచ్చిన సారీస్ చాలా అందంగా అనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. సిల్క్ కోటాలో శారీ చూస్తున్నారు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా కలర్ అయితే, చాలా మంది ఫేవరెట్. ఇది బ్లూ టచ్తో వచ్చిన లెవెండర్ శారీ లాగా ఉందండి. కాంట్రాస్ట్ ఉండదు ఎక్కువ, కొంచెం లైట్ అండ్ డార్క్ కలర్ మాత్రమే ఉంటాయి బార్డర్లో అయితే. ఈ కలర్ పైన చూస్తున్నారు కదా, కొంచెం డార్క్ కలర్లో సేమ్ లావెండర్లోనే వచ్చింది. శారీ అంతా వచ్చేసి మీకు ఒక లైన్ టైప్లో డిజైన్ వస్తుంది గోల్డెన్ జరీతో, మంచి షైనింగ్ కూడా ఉంది. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది విత్ పైతానీ డిజైన్. పైతానీ కాబట్టి మనకి అన్ని మల్టీ కలర్స్ కనిపిస్తాయి ఆల్మోస్ట్. చాలా గ్రాండ్గా ఉంది ఇది. ఇది ఫ్రంట్ లుక్. ఇదేమో పళ్ళు. పళ్ళు కాంట్రాస్ట్ ఏంటంటే కొంచెం ఈ కలర్ మనకి డార్క్ చాక్లెట్ కలర్ లాగా తీసుకున్నారు. అదే స్టైల్లో ఇది బ్లౌజ్ కూడా అయితే బ్రొకెడ్ వచ్చింది కాబట్టి మీకు చాలా గ్రాండ్గా ఎక్కువ శాతం గోల్డెన్ జరీ కనబడుతుంది. శారీ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. 976 రూపీస్ పడుతున్నాయి. ఇంత గ్రాండ్గా ఉందో కదా. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, మీకు వన్ బై వన్ చూపిస్తాయి ఇప్పుడు. ఇది లక్స్ గ్రీన్, దీనికి కాంట్రాస్ట్ కూడా డార్క్ చాక్లెట్ కలర్ ఇచ్చారు. లైట్ ఎల్లో కలర్ అండి, కాంట్రాస్ట్ డార్క్ చాక్లెట్ వచ్చింది. ఈ సారీ గ్రీన్ కలర్ ఇచ్చారు, దీనికి కూడా కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్ వస్తుంది. 976 రూపీస్ పడుతున్నాయి. ఇంత బెస్ట్ ప్రైస్లో హోల్సేల్లో ఉన్నాయి కాబట్టి మీకు ఈ రేంజ్లో వస్తున్నాయండి. ఇలాంటి సారీస్ ఇంకా నేను చాలా చూపిస్తూ ఉంటాను మిగతా ఎపిసోడ్స్లో కూడా. చూసారు కదా, ఒకటి కాదు రెండు కాదు, ఇలాంటి కొత్త కొత్త models with very reasonable prices హోల్సేల్లో మన దగ్గర చాలా వెరైటీస్ వస్తూ ఉంటాయి. అందుకే మీరు మా ఛానల్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అప్డేట్స్ రావడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు.
మరి ఇలాంటి కలెక్షన్స్ అన్నీ మీరు ఆన్లైన్ ద్వారా మాత్రమే కాకుండా నేరుగా విజిట్ చేస్తాం, మాకు బ్రైడల్ కలెక్షన్లో కావాలి, వెడ్డింగ్ కలెక్షన్ చూద్దాం అనుకుంటున్నాం, లేకపోతే ఏదైనా పెట్టుబడి శారీలు కావాలి, రెగ్యులర్ వేర్లో కావాలి, kurtis, nighties, petticoats, blouse pieces ఇలా ఏం కావాలనుకున్నా నేరుగా విజిట్ చేస్తానంటే మాత్రం తప్పకుండా మా స్టోర్కి రండి. Rameshwari Silks, Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market. తప్పకుండా ఈ స్టోర్కి విజిట్ చేస్తే మీరు చాలా హ్యాపీ కస్టమర్గా తిరిగి వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ అన్నీ మీకు నచ్చుతాయి. దాంతోపాటుగా రేట్స్ కూడా హోల్సేల్ ప్రైజే, సింగిల్ పీస్ కొన్న హోల్సేల్ ప్రైజే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.